అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ఇలాంటి అప్డేట్స్తో పాటు టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి గైడెన్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటి కూడా మీరు రెగ్యులర్గా పొందడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. టెట్ డిఎస్సికి సంబంధించి క్విక్ రివిజన్కి ఉపయోగపడేటువంటి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపులో ఎందులో కూడా లేకుంటే కనుక ఈ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆ గ్రూప్ యొక్క లింక్ కనుక చూసుకుంటే ఈ వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేసింది అనుకోండి, మొదటి మెసేజ్గా బ్లూ కలర్ లింక్ అనేటువంటిది కనిపిస్తుంది. డైరెక్ట్గా దానిపైన క్లిక్ చేసి అందులో జాయిన్ చేసి ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందండి. అదేవిధంగా దాని కిందనే రెండో మెసేజ్గా కనుక చూసుకుంటే మన యాప్ యొక్క లింక్ ఉంటుంది. శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ యొక్క లింక్ ఉంటుంది. డైరెక్ట్గా మీరు డౌన్లోడ్ చేసుకుని లాగిన్ అయిపోయిన తర్వాత ఫ్రీ మెటీరియల్ సెక్షన్ అనేటువంటిది ఉంటుంది. చాలా ఫ్రీ మెటీరియల్, దాని తర్వాత క్విక్ రివిజన్కి ఉపయోగపడేటువంటి చాలా ఫ్రీ కంటెంట్ అనేటువంటి మీకు అందుబాటులో ఉన్నది. బస్సులో మీరు పోతా పోతా వాటిని చూసుకుంటూ కూడా వెళ్ళొచ్చు. ఎందుకంటే గతంలో కనుక చూసుకుంటే చాలామంది వాటిని యూజ్ చేసుకొని మంచి స్కోర్ అనేటువంటి సాధించారు. ఎగ్జాంపుల్గా 6th class నుంచి 5th class నుంచి 10th class వరకు వెనకాల పేజెస్ ఉంటాయి కదా, అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, అవన్నీ చాలామంది చూడరు. అవన్నీ హైలైట్ చేసి మరి ముఖ్యమైనటువంటి అంశాలన్నింటినీ కూడా మీకు అక్కడ అందుబాటులో చాలా అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి క్విక్ రివిజన్కి సంబంధించినటువంటి కంటెంట్ అనేటువంటి అందుబాటులో ఉన్నది మన శ్రీ సాయి ట్యుటోరియల్ యాప్లో. ప్లే స్టోర్ నుంచి డైరెక్ట్గా మీరు డౌన్లోడ్ చేసుకొని ఆ ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది మీరు యూజ్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. చాలా క్వాలిటీగా మీకు టెస్ట్ సిరీస్ అనేటువంటిది కూడా అందుబాటులో ఉన్నది. చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి అయితే వెళ్ళిపోదాం. మొదటి అంశం కనుక చూసుకుంటే కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ ఎగ్జామ్ 14,582 పోస్టులతో ఎస్ఎస్సి నోటిఫికేషన్, ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అండి. గతంలో దానికి సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మనం తెలుసుకున్నాం, కానీ మనకు క్లియర్గా ఈరోజు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది చేద్దాం. ఇక్కడ ఇది స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్ అండి. మొత్తంగా 14,582 ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇక్కడ పే లెవెల్స్ కనుక చూసుకుంటే పే లెవెల్ 7, అదేవిధంగా పే లెవెల్ 6, దాని తర్వాత పే లెవెల్ 5, పే లెవెల్ 4, ఈ రకమైనటువంటి కేటగిరీల వారిగానైతే మనకు ఉద్యోగాలు అనేటువంటివి అయితే ఉండడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ ప్రజెంట్ మనకు స్టేట్లోనైతే ఎలాంటి నోటిఫికేషన్లు వచ్చైతే లేవు కాబట్టి డిగ్రీ అర్హత ఉన్నటువంటి వాళ్ళు సెంట్రల్ వైపు చూడాలంటే ఇది ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. ఎగ్జామినేషన్కి సంబంధించి అప్లికేషన్ ఫీజు కూడా 100 రూపాయలే ఉంటుంది. SC, ST, PWD, ex servicemen మహిళా అభ్యర్థులకైతే ఎలాంటి ఫీజు అనేటువంటిది కూడా ఉండదు. కాబట్టి మనకు సెంటర్స్ కూడా మనకు దగ్గర ప్రాంతాల్లో కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, హైదరాబాద్లో ఈ రకంగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా యూజ్ చేసుకోండి, మంచి అవకాశము. అయితే దీనికి సంబంధించి అంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా కనుక చూసుకుంటే ఒక 2 పోస్టులకు సపరేట్గా దానికి క్వాలిఫికేషన్ ఉండాలి. మిగిలినటువంటి అన్ని పోస్టులకు ఏదైనా గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి డిగ్రీ ఉంటే సరిపోతుంది. మరి ఆ 2 పోస్టులు ఏంటి అంటే జూనియర్ స్టాటిస్టికల్ ఆఫీసర్ గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఏదైనా డిగ్రీ ఉత్తీర్ణతతో పాటు 12వ తరగతి లేదా ఇంటర్మీడియట్ స్థాయిలో మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్లో 60% మార్కులతో పాస్ అయి ఉంటే ఈ పోస్టుకు ఎలిజిబుల్ అవుతారు. నెక్స్ట్ స్టాటిస్టికల్ ఇన్వెస్టిగేటర్కి సంబంధించి గ్రేడ్ 2కు సంబంధించి అయితే యూనివర్సిటీ నుంచి స్టాటిస్టిక్స్ బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసి అయితే ఉండాలి. ఇతర అన్ని పోస్టులకు కనుక చూసుకుంటే యూనివర్సిటీ నుంచి ఏదైనా యూనివర్సిటీ నుంచి బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు ఉంటే సరిపోతుంది. అంటే ఎక్కువ పోస్టులకు కనుక చూసుకుంటే కేవలం డిగ్రీ ఉంటే సరిపోతుంది అనేటువంటి అంశం అయితే మనకి ఇక్కడ క్లియర్గా అర్థమైంది. దీనికి సంబంధించి ఏజ్ లిమిట్ చూసుకుంటే పోస్టులను అనుసరించి 18 ఏళ్ళ నుంచి 32 ఏళ్ల మధ్య అయితే ఉండాలి. ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎస్సీ ఎస్టీలకేమో 5 ఏళ్ళు, బీసీలకేమో 3 ఏళ్ళు, పీడబ్ల్యూడికి సంబంధించి పర్సన్ విత్ డిజేబిలిటీ ఉన్నటువంటి వాళ్ళకు 10 ఏళ్ల వయో పరిమితి సడలింపు అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక సాలరీ కనుక చూసుకుంటే పే లెవెల్స్ని బట్టి అయితే ఉంటుంది. లెవెల్ 7 అయితేనేమో 44,000 నుంచి ఇక్కడ 1,42,400 వరకు అయితే ఉంటుంది. పే లెవెల్ 6 అయితేనేమో 35,400 నుంచి 1,12,400 వరకు ఉంటుంది. పే లెవెల్ 5 అయితేనేమో 29,200 నుంచి ఇక్కడ 92,300 వరకు ఉంటుంది. పే లెవెల్ 4 నుంచి 4 అయితేనేమో 25,500 నుంచి 81,100 వరకు అయితే మీకు శాలరీ అనేటువంటిది అయితే ఉంటుంది. అయితే దీనికి సంబంధించి ఉంటే అప్లికేషన్కు లాస్ట్ డేటు జూలై 4 అండి. అప్లికేషన్ ఫీజు కనుక చూసుకుంటే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు రూపాయలు 100, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి మహిళా అభ్యర్థులకు కనుక చూసుకుంటే ఫీజు అనేటువంటిది అయితే ఉండదు. ఎగ్జామినేషన్ సెంటర్స్ కనుక చూసుకుంటే మనకు తెలంగాణలో వచ్చేసి హైదరాబాదు, కరీంనగర్, వరంగల్ అనేటువంటి వాటిలో ఉండడం అయితే జరిగింది. అంటే మనకు దగ్గర ప్రాంతాల్లోనే ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నం, శ్రీకాకుళం, ఏలూరు, ఒంగోలు వీటిలో మాత్రం ఎక్కువనే ఇచ్చారు. ఇక్కడ కూడా ఇంకా కొన్ని ఎక్కువ పెంచితే బాగుండు. దాని తర్వాత సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది టైర్ 1, టైర్ 2కి సంబంధించిన అయితే ఉంటుంది. టైర్ 2కి ఎంపిక కావాలంటే టైర్ 1లో కనీస అర్హత మార్కులు అనేటువంటివి సాధించాలి. టైర్ 1లో సెక్షన్ 1, సెక్షన్ 2, సెక్షన్ 3 ఉత్తీర్ణత సాధించాలి. అన్రిజర్వ్ అభ్యర్థులు కనుక చూసుకుంటే 30%, ఓబీసీ కనుక చూసుకుంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు చూసుకుంటే 25% మార్కులు, ఇతరులు 20% మార్కులు సాధించారు అనుకోండి టైర్ 1లో, టైర్ 2 రాయడానికైతే ఎలిజిబుల్ అవుతారు. ఇక్కడ దీనికి సంబంధించి క్లియర్గా టైర్ 1 ఎగ్జామినేషన్లో ఏముంటాయి, టైర్ 2 ఎగ్జామినేషన్లో ఏముంటాయి అనేటువంటిది ఇవ్వడం అయితే జరిగింది. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తాను. ఇక్కడ చూసుకుంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ స్టెనోగ్రాఫర్ పోస్టుల భర్తీకి అప్లికేషన్లు కోరుతున్నాయి. అర్హత గల అభ్యర్థుల నుంచి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్లకు సంబంధించిన చివరి తేదీ స్టెనోగ్రాఫర్లకు సంబంధించి ఇది కాదు, దీనికి సంబంధించి కాదు, వేరే నోటిఫికేషన్ ఇది. ఇక్కడ దీనిలో చూసుకుంటే <clears throat> అప్లికేషన్కు జూన్ 26 చివరి తేదీ.
పోస్టులు 261 అయితే ఉన్నాయి. ఎలిజిబిలిటీ క్రైటీరియా కనుక చూసుకుంటే మనకు 2025 ఆగస్టు 1 నాటి గుర్తింపు పొందినటువంటి బోర్డు లేదా యూనివర్సిటీ నుంచి 12వ తరగతి ఉత్తీర్ణత లేదా సమాన అర్హత ఉన్నటువంటి వాళ్ళకైతే ఇది అవకాశం అనేటువంటి ఉన్నది స్టెనోగ్రాఫర్కి సంబంధించిన పోస్టులు. దీనికి కూడా సేమ్ ఎస్ఎస్సి నుంచి అయితే సేమ్ ఫీజు అనేటువంటిది. మిగతా వాళ్ళకు 100, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి ఎక్స్ సర్వీస్మెన్ మహిళా అభ్యర్థులకు ఏమీ ఉండదు. ఎగ్జామ్ ప్యాటర్న్ కనుక చూసుకుంటే ఇక్కడ ఈ రకంగా ఉంటుంది, ఒకసారి చూసుకోండి. దాని తర్వాత కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ద్వారా అభ్యర్థులను అయితే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన అంశం ఇంటర్మీడియట్ అర్హతతో ఈ రకమైనటువంటి ఉద్యోగాలు అనేటువంటివి అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ మనకు ఈ రోజు నుంచి టెట్కి సంబంధించిన ఎగ్జామ్స్ అనేటువంటి స్టార్ట్ అవుతున్నాయి. నల్గొండ, హన్మకొండ, నిర్మల్, భద్రాద్రి కొత్తగూడెం, నారాయణపేట, సంగారెడ్డి జిల్లాలకు సంబంధించి పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకైతే రేపటి నుంచి ఎగ్జామ్ అనేటువంటిది ఉన్నది. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ రోజు నుంచే బయలుదేరుతారు కాబట్టి ఖచ్చితంగా మీకు అందుబాటులో సిస్టమ్ కానీ లేదంటే ల్యాప్టాప్ కానీ ఉంటే కనుక, అవకాశం ఉంటే కనుక ఒకసారి మౌస్ తోటి ప్రాక్టీస్ చేయండి. ఆన్లైన్ ఎగ్జామ్ అనేటువంటిది మార్క్ ఫర్ రివ్యూ అంటే ఏంది, ఆన్సర్ పెడితే ఎట్లుంటుంది, మీకు ఐడియా ఉంటుంది. దాదాపుగా 2-3 సార్లు మీరు ఆన్లైన్ ఎగ్జామ్ అనేటువంటిది రాసిండ్రు, కానీ కొంత మీరు రాసినటువంటి అంశాల నుంచి వస్తాయి. అనవసరంగా టెన్షన్ పడకండి. ఖచ్చితంగా మీకు అనుకున్నటువంటి స్కోర్ అనేటువంటిది వస్తుంది. ఎందుకంటే గత ప్రశ్నాపత్రాలను చూస్తే టెక్స్ట్ బుక్ దాటి కంటెంట్ పరంగా ఎక్కడికి కూడా వెళ్ళట్లేదు. ఖచ్చితంగా ఒక ప్యాటర్న్ అనేటువంటిది ఫాలో అవుతున్నారు కాబట్టి ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా మీరు వెళ్తా వెళ్తా చూడండి. మన యాప్లో కూడా చాలా క్విక్ రివిజన్కి ఉపయోగపడేటువంటి, అంటే వెనకాలన్నటువంటి అర్థాలు, పర్యాయ పదాలు ఇవన్నీ కూడా కొంతమంది చదవరు, హైలైట్ చేసి మరి స్టార్ మార్కులు పెట్టి మరీ మీకు ఇవ్వడం అయితే జరిగింది. స్టార్ మార్క్ పెట్టినటువంటి ప్రతి పాయింట్ నుంచి అయితే మీకు ఎగ్జామ్లో కనుక చూసుకుంటే గత ఎగ్జామ్లో క్వశ్చన్స్ అనేటువంటి రావడం అయితే జరిగింది. మన శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ ప్లే స్టోర్లో ఉంటుంది. డైరెక్ట్గా మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత ఫ్రీ మెటీరియల్ సెక్షన్ అనేటువంటిది ఉంటుంది. మీకు క్విక్ రివిజన్ కంటే మీరు బస్సులో వెళ్తా వెళ్తా పోయేటువంటి సందర్భంలో మీకు ఫాస్ట్గా క్విక్ రివిజన్ చేసుకోవడానికి ఉపయోగపడే విధంగా అక్కడ మెటీరియల్ అనేటువంటిది మీకు అందుబాటులో ఉన్నది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వాటిని చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మంచి స్కోర్ అనేటువంటిది సాధించడానికి అవి ఖచ్చితంగా మీకు ఉపయోగకరంగా ఉంటాయి. మీరు అనవసరంగా టెన్షన్ పడకండి. ఎగ్జామినేషన్ సెంటర్ కనుక చూసుకుంటే ఒక గంట ముందే వెళ్ళుండండి. ఎందుకంటే ఇక్కడ మనకు థంబ్ ఇంప్రెషన్ అవన్నీ కూడా మనకు ఫేస్ స్కానింగ్ అనేటువంటిది కూడా ఉంటుంది కాబట్టి ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఖచ్చితంగా ఒక గంట 2 గంటల ముందే వెళ్ళండి. చాలామంది అయితే ఈ రోజే ప్రయాణం అనేటువంటిది మొదలు పెట్టుంటారు. ఎందుకంటే మనకు రేపటి నుంచే ఎగ్జామ్స్ అనేటువంటి స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఎగ్జామ్స్ అనేటువంటివి అందరూ కూడా బాగా రాయండి. మీరు చదివినటువంటి అంశాల నుంచే వస్తాయి, కొత్తగా వేరే దగ్గర నుంచి ఎక్కడి నుంచి కూడా రావు. మనకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి చూస్తే అర్థమైపోతున్నది. ఎగ్జామ్స్ అటెంప్ట్ చేసేటువంటి విధానాన్ని మాత్రం ముందే మీరు మైండ్లో పెట్టుకోండి. ముందు తెలుగు అటెంప్ట్ చేస్తా, లేదంటే సైకాలజీ అటెంప్ట్ చేస్తా, రానటువంటి క్వశ్చన్ దగ్గర అనవసరంగా ఆగి ఇబ్బంది పడకండి. ఎందుకంటే ఆ క్వశ్చన్ రాలేదు అంటే మొత్తానికే రాదని మీరు ముందే ఫిక్స్ అయిన అనుకోండి, ఏదో ఒకటి పెట్టండి. వచ్చిన క్వశ్చన్కు ఆన్సర్ చేయండి. రానటువంటి క్వశ్చన్ కూడా మొత్తానికే రాదు అనుకున్నటువంటి క్వశ్చన్ కూడా అప్పుడే ఆన్సర్ చేయండి. మళ్ళీ దాని దగ్గర పోయి టైం వేస్ట్ చేయడం కంటే ఇక కొద్దిగా ఆలోచిస్తే వస్తుంది, అటు ఇటు ఉన్నది అంటే కనుక మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకోండి. అదంతా కూడా క్లియర్గా మీకు వివరించేటువంటి ప్రయత్నం అనేటువంటి చేస్తాను. ఈ రకంగా ఒక ప్యాటర్న్ అయితే మీ మైండ్లో అనుకొని అదే ప్యాటర్న్ ఫాలో అవ్వండి. ఒకవేళ మీకు టైం సరిపోకపోయినా క్వశ్చన్స్ మిగిలినాయి అంటే ఏదో ఒకటి పెట్టేసేయండి.
ఏదో ఒకటి పెట్టేయడం ద్వారా మనకి ఏమవుతుందంటే మనకు నెగిటివ్ మార్కింగ్ అనేటువంటిది లేదు కాబట్టి ఖచ్చితంగా దానికి మనకు మార్క్ అనేటువంటిది ఒకవేళ కరెక్ట్ అయితే కనుక వచ్చేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కానీ మొత్తంగా మీరు క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్స్ అనేటువంటి వదిలేసి రాకండి. ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి ఒక 15 నిమిషాల ముందు ఉన్నదనుకోండి, మీకు ఎక్కువ క్వశ్చన్స్ ఉన్నాయనుకోండి, అదంతా పక్కన పెట్టేసి డైరెక్ట్గా మీరు పెట్టేసేయండి. కాబట్టి ఖచ్చితంగా టైం మేనేజ్మెంట్ అనేటువంటిది చాలా అవసరము. ప్రీవియస్గా మీరు టెస్ట్లు అనేటువంటి రాస్తే అది మనకు అలవాటు అవుతుంది. ఇంకా ఎగ్జామ్స్ అనేటువంటి మిగతా వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి పేపర్ 1కు సంబంధించి పేపర్కు సంబంధించి కేవలం 99 రూపీస్లోనే చాలా క్వాలిటీగా మీకు టెస్టులు అనేటువంటివి అందించడం అయితే జరుగుతున్నది. కాబట్టి ఖచ్చితంగా మన టెస్టులు రాయండి. మీరు సిస్టంలో కూడా రాసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. దానికి సంబంధించి కూడా కావాల్సిన వాళ్ళు మెసేజ్ చేయండి, మీకు లింక్ అనేటువంటిది పంపిస్తాను. క్వాలిటీగా 99 రూపాయలకే ఎవరు ఇవ్వని విధంగా మీకు ఎస్సీఈఆర్టీ పుస్తకాలు, అకాడమీ పుస్తకాల ఆధారంగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. పేపర్ 1కు సంబంధించి అయితే పూర్తిగా అవ్వడం జరిగింది. ఒక మోడల్ టెస్ట్ కూడా మీకు వీక్లీ 7 గ్రాండ్ టెస్టులు కూడా మీకు అక్కడ అందుబాటులో కూడా సపరేట్ ఫోల్డర్ రూపంలో ఇచ్చాను. మిగిలినటువంటి మోడల్ టెస్ట్ కూడా 2 రోజుల్లో మీకు కంప్లీట్గా అప్డేట్ అయిపోతాయి. పేపర్ 2కు సంబంధించి కూడా మీకు మెథడాలజీకి సంబంధించి అయితే నడుస్తున్నది. ఈ వీక్లో కంప్లీట్ చేసేసి మీకు సంబంధించి కూడా వీక్లీ గ్రాండ్ టెస్టులు, అదేవిధంగా మోడల్ టెస్టులు అనేటువంటివి కూడా సపరేట్గా ఫోల్డర్ రూపంలో అందిస్తాను. కాబట్టి ఖచ్చితంగా పేపర్ 2 సోషల్ వాళ్ళకు, పేపర్ 1కు సంబంధించినటువంటి మన తెలుగు మీడియం వాళ్ళకు చాలా క్వాలిటీగా టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఉన్నది. యూజ్ చేసుకునే ప్రయత్నం అనేటువంటి చేయండి. అందరికీ కూడా ఆల్ the best అండి. మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత మీకు గుర్తున్నటువంటి ప్రశ్నలు కూడా తప్పకుండా మన వాట్సాప్ గ్రూప్లో అడ్మిన్ నెంబర్స్కి అయితే మీరు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీకు కూడా మెసేజ్ పెడతాను నేను. మెసేజ్ పెట్టిన తర్వాత అది చూసి ఖచ్చితంగా దానికి మీరు మెసేజ్ రూపంలో మీకు గుర్తున్నవి నార్మల్గా టైప్ చేసి పెట్టడం కానీ, లేదంటే ఒక పేపర్లో రాసైనా పంపించండి. అంటే నెక్స్ట్ వాళ్ళకు ప్యాటర్న్ ఎట్లున్నది అంటే ఆ రకమైనటువంటి వివరణ అనేటువంటిది ఇవ్వడానికి మనకు యూస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ ప్రయత్నం చేసేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. అందరికీ కూడా ఆల్ the best అండి. జాగ్రత్తగా ప్రయాణంలో జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా రండి. ఎగ్జామ్ అనేటువంటిది బాగా రాసి మంచి స్కోర్ అనేటువంటిది సాధిస్తారు. అందరికీ కూడా ఆల్ the best అండి. ఇక్కడ 9.56 లక్షల ఉద్యోగాలు ఖాళీ, అత్యధికంగా రైల్వే, హోంశాఖల్లో, ఇక రక్షణ శాఖల్లోనే ఉన్నాయంటే. ఆర్టీఐ కింద ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి తాత్కాలిక ప్రాతిపదికన నియామకాలతో సమస్య, రెగ్యులర్ ఉద్యోగులపైన పెరుగుతున్న పనిభారము అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. మొత్తంగా శాఖల వారీగా కూడా ఇక్కడ చూడవచ్చు, ఎందులో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేటువంటిది క్లియర్గా మనకు సెంట్రల్కి సంబంధించి ఆర్టీఐ ద్వారా అడిగితే దీనికి సంబంధించిన ఖాళీల వివరాలు అనేటువంటివి అయితే ఉన్నాయి. ఇప్పటికే ఆర్ఆర్బీ, ఎన్టీపీసీకి సంబంధించి ఎగ్జామ్స్ అయినాయి. ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చున్నది. ఎస్ఎస్సికి సంబంధించి కూడా మనకు నోటిఫికేషన్ వచ్చున్నది. రెగ్యులర్గా సెంట్రల్కి సంబంధించి కూడా నోటిఫికేషన్లు అనేటువంటివి వస్తాయి. వాటికి సంబంధించి కూడా రెగ్యులర్గా మీకు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇస్తానే ఉన్నాను. నిరుద్యోగ విద్యార్థి మహాగర్జన పోస్టర్ అనేటువంటి విడుదలైంది. ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ విడుదల చేసిన నోటిఫికేషన్లో ఊసేలేదని నిరుద్యోగులు నిరుద్యోగ విద్యార్థి మహాగర్జనకు పిలుపునిచ్చారు. దీంతో సోమవారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని గ్రంథాలయంలో నిరుద్యోగులతో కలిసి అశోక్ సారు, ప్రత్యూష, వెంకటేష్, దామోదర్ వీళ్ళంతా కూడా ఈరోజు ఈ నెల హైదరాబాద్లో కనుక చూసుకుంటే 20న ఇందిరా పార్క్ వద్ద మహాగర్జన, ఇంకో సంఘం కూడా ఉన్నట్టున్నది. అందరూ కూడా మొత్తంగా నిరుద్యోగుల కోసం అయితే ఫైట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి మంచి ప్రకటన అనేటువంటిది రావాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉన్నది. ఇక నెక్స్ట్ ఏకలవ్య మరియు మోడల్ స్కూళ్ళలో ఉన్నటువంటి టీచర్లకు సంబంధించిన నోటిఫికేషన్స్ అనేటువంటి రావడం అయితే జరిగింది. ఇవి ప్యూర్లీ కాంట్రాక్ట్ బేసిక్ అండి. మీకు కావాలి అనుకుంటే ఆ దగ్గర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి అంశం అండి. ఇక్కడ పీజీటీకి సంబంధించినటువంటి కామర్స్కి సంబంధించి ఒక పోస్ట్ అనేటువంటిది ఉన్నది. దీనికి సంబంధించి క్వాలిఫికేషన్స్ కూడా పక్కనే ఉన్నాయి, చూసుకోండి. పీజీటీ ఎకనామిక్స్కి సంబంధించి ఒకటి, టీజీటీ హిందీ 2, టీజీటీ మ్యాథ్స్ 1, TGT science 2, TGT art 1, TGT ఇంగ్లీష్కి సంబంధించి 1, కౌన్సిలర్కి సంబంధించి 1, ల్యాబ్ అసిస్టెంట్ 1, ఏఎన్ఎం 1, కుక్ 1, దాని తర్వాత మెస్ హెల్పర్. మొత్తంగా 14 ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ ఇచ్చారు. దాని పక్కనే వాటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. ఇది ఇక్కడ చూసుకుంటే ఈ ఉద్యోగాలు అవుట్సోర్సింగ్లో భాగంగా ఏకలవ్య మోడల్ స్కూల్ రెసిడెన్షియల్లో కనుక చూసుకుంటే ఈ రాజన్న సిరిసిల్లాకు సంబంధించిన జిల్లాలకు సంబంధించి 14 జూన్ నుంచి 18 అంటే ఇంకా రేపటి వరకే అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి అంశం అండి. ఇది చూసుకునే ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. ఇది అఫీషియల్గా వచ్చినటువంటి నోటిఫికేషన్, కానీ ఇది అవుట్సోర్సింగ్కి సంబంధించిన నోటిఫికేషనే. క్లియర్గా చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. రేపే చివరి అవకాశం మీకు, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇది మోడల్ స్కూళ్ళకు సంబంధించి 1192 అవర్లీ బేస్డ్కి సంబంధించినటువంటి టీచర్లకు అనుమతి అనేటువంటిది ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ నేపథ్యంలోనే ఒక్కొక్కటిగా మనకు నోటిఫికేషన్స్ మొన్న కరీంనగర్లోని రామడుగుకు సంబంధించి అయితే చూసాము. ఈ రోజే మనకు దీనికి సంబంధించిన లాస్ట్ డేట్ అనేటువంటిది ఉన్నది. కేంద్రంలోని ఇక్కడ ఇది మంచిర్యాల జిల్లాకు సంబంధించినటువంటి అంశం అండి. ఆంగ్లం సబ్జెక్ట్ అనేటువంటి బోధించేందుకు అర్హుల నుంచి అయితే దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు ప్రిన్సిపల్ ఖలీల్ ఒక ప్రకటనలో తెలిపారు. 9వ తరగతి నుంచి ఇంటర్ వరకు ఆంగ్లం బోధించాల్సి ఉంటుందని చెప్పారు. ఆసక్తి గల అభ్యర్థులు ఈ నెల 17వ తేదీలోపు అంటే ఈ రోజు వరకే మీరు అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈవినింగ్ వరకు మంచిర్యాల జిల్లా వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ మోడల్ స్కూల్లో ఇంగ్లీష్ సబ్జెక్టు బోధించేందుకు ఎన్నో తరగతి నుంచి ఆ 9వ తరగతి నుంచి ఇంటర్ వరకు బోధించడానికి అయితే టీచర్స్ అయితే అవసరం ఉంటారు. కాబట్టి మీకు దగ్గర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళైతే వివరాలు అనేటువంటి కనుక్కునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. ఎందుకంటే చాలామంది మాకు ఏమైనా ప్రైవేట్ ఉద్యోగాల సోర్స్ ఉంటే చెప్పమంటున్నారు కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీకు ఖచ్చితంగా ఈ టీచింగ్ రిలేటెడ్గా ఉన్నటువంటి ఉద్యోగాల్లో చేరితే కనుక మనకు వెసులుబాటు ఉంటుంది. మీరు అక్కడ చేరినా కూడా డిఎస్సి వస్తే బయటికి వస్తాము అనేటువంటిది చెప్పి మాత్రమే మీరు వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఫలిస్తున్న బలిబాట అనేటువంటి అంశము, ఎందుకంటే ఖచ్చితంగా కొత్త టీచర్లు రావడం కానీ ఈసారి వినూత్నంగా బడిబాట కార్యక్రమం అనేటువంటి చేయడం వల్ల జీరో ఎన్రోల్మెంట్ ఉన్న స్కూళ్ళపై ఆఫీసర్లు ఫోకస్ చేయడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలో చేరుతున్న విద్యార్థులు ఇప్పటి వరకు 5212 మంది స్టూడెంట్స్ అయితే జాయిన్ కావడం అయితే జరిగింది. మొత్తంగా చూసుకుంటే ఖచ్చితంగా విద్యార్థుల సంఖ్య కూడా పెరుగుతున్నది. దానికి అనుగుణంగా టీచర్ల భర్తీ ప్రక్రియ కూడా రెగ్యులర్గా ఉంటే ఖచ్చితంగా డిఎస్సి నియామక ప్రక్రియ కూడా ఉండాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉన్నది. ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందా ఉండదా అడుగుతున్నారు. ఖచ్చితంగా డిఎస్సి ఉంటుందండి. అది ఎప్పుడు ఉంటుంది అనేటువంటిది మాత్రం పైననే క్లారిటీ అనేటువంటిది లేదు. టెట్ ఎగ్జామ్స్ పూర్తయ్యే వరకు మనం క్లారిటీ రావడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. ఇక నెక్స్ట్ నేడు పీఈ సెట్ ఫలితాలు విడుదల అనేటువంటి అంశం మధ్యాహ్నం 3:30 గంటలకైతే ఉన్నత విద్యామండలి కార్యాలయంలో విడుదల చేస్తారు అనేటువంటి అంశం. ఈ నెల 11 నుంచి 14 వరకు కొనసాగినటువంటి టెస్టులు అనేటువంటి అంశం. 6 నెలలుగా ఎదురుచూపులే అంటూ డిఎస్సి స్పోర్ట్స్ కోటా తుది జాబితాను విడుదల చేయని అధికారులు నివేదికను వెంటనే బహిర్గతం చేసి ఫలితాలను విడుదల చేయాలంటున్న అభ్యర్థులు ఈ నెల 23, 24 తేదీల్లో డిఎస్సి కార్యాలయం ముందు నిరసన తెలపనున్నటువంటి అభ్యర్థులు అనేటువంటి అంశాన్ని స్పోర్ట్స్కు సంబంధించినటువంటి అంశం. వచ్చే నెలలోనే స్థానిక ఎన్నికలు, మంత్రులతో భేటీలో సీఎం రేవంత్ రెడ్డి. వారం 10 రోజుల్లో మంత్రివర్గ సమావేశంలో తుది నిర్ణయం. కేబినెట్లో నిర్ణయము జరిగేదాకా బయట మాట్లాడొద్దని సూచన. బనకచర్లపైన కేంద్రం దగ్గరే తేల్చుకుందామని వెల్లడి. ఇందుకోసం 18, 19 తేదీలో వెళ్ళాలి, ఢిల్లీకి వెళ్ళాలని అనేటువంటి నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇది ఈ రోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.